అబద్ధ బోధలు ఎవరైనా చెప్పచ్చు, వినేవాళ్ళు ఉంటే. అబద్ధ బోధలు ఉపాధ్యాయుడు కూడా చెప్పచ్చు. అబద్ధ బోధలు విని నమ్మేవాళ్ళు ప్రమాదంలో ఉన్నారు చెప్పేవాళ్ళు కంటే. అబద్ధ బోధ పలానా టైంలోనే స్టార్ట్ అయ్యిద్దని చెప్పలేము, ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. అబద్ధాలు చెప్పడానికి టైం ఏముంది? అబద్ధం నిజం కాని బోధ. నేను చెప్పమని చెప్పకుండానే నేను చెప్పానని చెప్పారు అంటే ఎవరైనా అది అబద్ధ బోధే. బైబిల్ చెప్పంది చెప్పినా, యేసు ప్రభు చెప్పనిది చెప్పినా, మీరు చెప్పనిది ఎవరన్నా చెప్పినా మీరు చెప్పారని అది అబద్ధ బోధే. అబద్ధ బోధలు చాలా ప్రమాదకరం. అబద్ధికులు అబద్ధ బోధలు చెప్తారు, తెలివి తక్కువ వాళ్ళు వాటిని నమ్ముతారు. రాజకీయ నాయకులు అబద్ధ బోధకులే. వాళ్ళు అబద్ధాలు చెప్తారు, అది నమ్మేవాళ్ళు మోసపోతారు. సో సత్యానికి విలువ ఇవ్వటం అనేది, చాలా చాలా ఇంపార్టెంట్. అది సత్య విలువలు అన్న కాన్సెప్ట్తో అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో విలువలు ఉన్నాయా? విలువలు అంటే ఏంటి? వాల్యూస్. నువ్వు దేనికి వాల్యూ ఇస్తున్నావు అని. సత్యానికి వాల్యూ ఇస్తున్నావా, అసత్యానికి వాల్యూ ఇస్తున్నావా? ఏదైతే ఏమైందిలే అనుకుంటున్నావా? సో మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు మోసం చేయలేనంతగా విద్యావంతుడు అయితే ఎన్ని అబద్ధ బోధలు జరిగినా కూడా నీకేం సమస్య రాదు, నీకేం ప్రమాదం రాదు. ఈ సమాజంలో నమ్మే ప్రతి ఒక్కటి, నమ్మి చేసే ప్రతి ఒక్కటి అట్లీస్ట్ ఒరిజినల్గా ఉండాలని నేను కోరుకుంటాను. ఒరిజినల్గా అప్పుడే అది సత్యం అవుతుంది కదా. మన పితరులు దీన్ని ఇలానే స్టార్ట్ చేశారు, నేను ఇలానే కంటిన్యూ చేస్తున్నానంటే అట్లీస్ట్ అది ఒరిజినల్ అవుతుంది. చేస్తున్నానంటే అట్లీస్ట్ అది ఒరిజినల్ అవుతుంది. మన పితరులు ఒకటి స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఇంకోటి చేస్తున్నామంటే అది అబద్ధ బోధ అవుతుంది.
బైబుల్ నమ్మేవాళ్ళు, ఖురాన్ నమ్మేవాళ్ళు, ఏ ధర్మశాస్త్ర గ్రంథాన్ని నమ్మేవాళ్ళు ఎవరైనా అట్లీస్ట్ అది చెప్పినట్టు నడుచుకుంటే ఆ గ్రంథం ప్రకారం వాళ్ళు సత్యం పాటించినట్లు అవుతారు. కనీసం అది కూడా చేయకపోతే వాళ్ళనే అబద్ధ బోధకులు అనేది. అబద్ధ బోధకులు అంటే ఎవరంటే, చేస్తున్నాము ఈ బుక్ ప్రకారమే అని చెప్పేసి అది కూడా సరిగ్గా చేయని వాళ్ళు, ట్విస్ట్ చేసి చేసేవాళ్ళు, వాళ్ళే అబద్ధ బోధకులు అవుతారు. బైబిల్లో లేనివి చాలా ఉన్నాయి క్రైస్తవులు చేసేవి. అలా అయితే మనం ఏదైనా చేయొచ్చు, అంటే మన ఇష్టానుసారంగా ఏదైనా పెట్టుకోవచ్చు. అర్థమవుతుందా? కొంతమంది బాప్తీసం ఇయ్యరు, కొంతమంది చిలకరింపు బాప్తీసం ఇస్తారు, కొంతమంది సిలువ సువార్త చెప్తారు, కొంతమంది త్రిత్వం అంటారు, కొంతమంది ఒకే దేవుడు అంటారు. ఏది నమ్మాలి? బైబిల్లో ఉంటే నమ్ము. నీవు నేను సత్యానికి విలువ ఇవ్వకపోతే దేవుడే నిన్ను ఎలిమినేట్ చేస్తానని ఒక పత్రికలో రాశాడు. ఎవరికైతే సత్యం మీద మక్కువ, ప్రేమ, సత్యమే చేయాలని ఆశ ఉందో వాళ్ళు రక్షించబడతారు. ఎందుకంటే వాళ్ళకి చివరికి తెలిసినప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా చేంజ్ అవుతారు. ఎవరైతే సత్యానికి అంత విలువ ఇవ్వట్లేదో వాళ్ళే ప్రమాదంలో ఉన్నట్లు. మతపరంగా కాకపోయినా ఈ సమాజంలో ఎక్కువ శాతం ఇబ్బందుల్లో ఉండేది అబద్ధాలు చెప్పేవాళ్ళు, అబద్ధాలు నమ్మేవాళ్ళు. సత్యానికి విలువ ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ జీవితం దేవునికి దూరంగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఓకే, సో అబద్ధ బోధకులు అంటే నీకు అబద్ధం చెప్పే ప్రతి ఒక్కళ్ళు అబద్ధ బోధకులే. మీ ఫ్రెండ్ కూడా కావచ్చు, మీ అక్క, మీ అన్న, మీ మమ్మీ, మీ డాడీ కూడా కావచ్చు. అబద్ధ బోధకుల్ని గుర్తించగలిగే అంత కెపాసిటీ ఉంటేనే, ఆ యొక్క అబద్ధ బోధ యొక్క పర్యవసానం నుండి తప్పించబడతాం. లేకపోతే భయంకరమైన పర్యవసానానికి గురి కావాల్సి వస్తుంది. రిజల్ట్ని బట్టి మనం చెప్పుకోవచ్చు ఏదైనా సరే. ఇక్కడ అబద్ధ బోధ జరుగుతుందా లేదా అని మనం పరిశీలన చేస్తే అక్కడ ఎంతమంది సత్యానికి విలువిస్తున్నారు, ఎంతమంది నీతిగా ఉన్నారు, ఎంతమంది పరిశుద్ధంగా ఉన్నారు, ఎంతమంది మనస్సాక్షితో మనశ్శాంతితో ఉన్నారు అన్న విషయం మనం గ్రహించితే అక్కడ అబద్ధ బోధ జరుగుతుందా లేదా అనేది అర్థమవుతుంది. లేకపోతే అబద్ధ బోధ జరుగుతున్నట్లే. సో కాబట్టి అబద్ధ బోధలు చేసేవాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేయొచ్చు, వాళ్ళకి లాభం కోసం చేయొచ్చు. అలానే అబద్ధ బోధలు విని వాటిని పాటించే వాళ్ళు అజ్ఞానంతో, తెలివి తక్కువతో అవే నిజాలని నమ్మి చేయొచ్చు. వీళ్ళిద్దరికీ వారి జీవితాల్లో పర్యవసానాలు కలుగుతూ ఉంటాయి, మనం గుర్తించవచ్చు. ఓకే, సో ఎవరైతే అబద్ధ బోధలు చేస్తున్నారో వింటున్నారో ఇద్దరు, అబద్ధ బోధలు చేస్తున్నారో వింటున్నారో ఇద్దరు ప్రమాదంలో ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, మానవులకి శత్రువు ఎవరు? ఎందుకు అబద్ధాలు చెప్పాలనుకుంటున్నాడు మానవులకి? మానవులకు మానవులు శత్రువులు కాదు. ఈ లోకంలో అపవాదని ఒకడున్నాడు. వాడి కంటికి కనపడిన శత్రువు. వాడు మనుషులను ప్రేరేపించి వేరే వ్యక్తులను నాశనం చేయడానికి ట్రై చేస్తున్నాడు అబద్ధ బోధలతో. సో మనం తోటి మనుషులను శత్రువులు అనుకోకుండా వాళ్ళ వెనకుండి వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళని మరి ముందుకు నెడుతున్న వాడెవడో గుర్తించి అక్కడ మనం యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు అబద్ధ బోధల పర్యవసానాల నుండి బయటపడవచ్చు. ఓకే, సో చాలా కన్విన్సింగ్గా ఉంటాయండి అబద్ధ బోధలు కూడా. అపవాది వెనకుండి చాలా స్మార్ట్గా మానవుల్ని సత్యానికి దూరం చేస్తూ ఉంటాడు. అన్నీ సంఘాలే అని చెప్తూ ఉంటాడు. ఎక్కడైనా సంఘమే కదా, ఏదైనా బోధే కదా, ఎవరైనా పాస్టరే కదా, ఏదైనా దేవుని బైబిల్ నుంచే కదా చెప్పేది, అంతా ఒకటే అని చెప్పి భలే కన్విన్సింగ్గా మోసం చేస్తూ ఉంటాడు. గమనించాలి, గమనించాలి, గమనించుకోవాలి. సో ఎవరి జీవితానికి వాళ్ళే ఉత్తరవాదులు. మీరు మోసపోయి తూచ్ అన్నారనుకోండి ప్రభు దగ్గర, నేను అన్నీ చెప్పానమ్మా, నీకు అన్నీ చెప్పానయ్యా మోసపోకూడదని, అయినా నువ్వు మోసపోయావు, దానికి నేనేం చేయలేను అంటాడు యేసుప్రభు వారు. సో అబద్ధ బోధలు అపవాది ఎందుకు చేయిస్తాడంటే మన చేత, లేకపోతే ఎందుకు పాటింపజేస్తాడంటే మన చేత, మనం అక్రమంగా జీవించాలి, ఆ తర్వాత నశించిపోవాలని వాడి యొక్క ప్లాన్ అన్నమాట. సో ఎవరైతే ఈ రోజున అక్రమంగా జీవిస్తున్నారో, ఇల్లీగల్గా జీవిస్తున్నారో, అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళందరూ అబద్ధ బోధల బారిన పడిన వారే. ఇప్పటికైనా తెలుసుకొని కళ్ళు తెరిస్తే మంచిది. ఓకే, సత్యము అంటే ప్రస్తుతానికి మన చేతిలో ఉన్న బైబిలే సత్యం. దానికి వ్యతిరేకంగా బోధించిన, దానికి వ్యతిరేకంగా ఎవరైనా పాటించినా వాళ్ళు మోసంలో ఉన్నట్టే. అర్థం చేసుకోండి. ప్రభు మనల్ని అసత్య అబద్ధ బోధల నుంచి రక్షించునుగాక.